కన్నులో కన్నీళ్లు గూడు కట్టిన, కన్నవారే కాదని నన్ను నెట్టిన, కన్నులో కన్నీరు గూడు కట్టిన, కన్నవారే కాదని నన్ను నెట్టిన, కారు చీకటులే నన్ను కమ్మిన, కఠినాత్ములెందరూ నన్ను చుట్టిన, కారు చీకటులే నన్ను కమ్మిన, కఠినాత్ములందరూ నన్ను కొట్టిన, ఆత్ములెందరూ నన్ను కొట్టినా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను నీ పోబోకై. అందరం పాడదాం. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా, నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవు లేక నేను బ్రతుకలేనయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపో. అందరం చెబుదాం, ప్రభువా నిన్నే నేను నమ్ముకున్నాను ప్రభువా, నీవు తప్ప మరెవ్వరు నాకు లేరు స్వామి. నీ నమ్మిక చొప్పునే నీకు జరుగుద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. Whatever you believe, you will see. చేయని నేరములంటగట్టిన, చేతకాని వాడనని చీదరించిన, చేయని నేరములంటగట్టిన, చేతగాని వాడనని చీదరించిన, చీకు చింతలు నన్ను చుట్టిన, చెలిమే చితికి నన్ను చేర్చిన, చీకు చింతలు నన్ను చుట్టిన, చెలిమే చితికి నన్ను చేర్చిన, చెలిమే చితికి నన్ను. అందరం పాడదాం, ప్రభువా నిన్నే నిన్నే నమ్ముకున్నా. Lord, I just believe in you, Lord. There is no one like you, Jesus. Don't leave me, Lord. నన్ను ఎప్పుడు విడిచిపెట్టద్దయ్యా, నేను కూడా నిన్నెప్పుడు విడిచిపెట్టను ప్రభువా.
చెప్పండి, యేసయ్య నీవు లేకుండా నేను ఉండలేను ప్రభువా. నీవు లేక నేను బ్రతుకలేనయ్యా. చెబుదాం అందరం. నీవు లేక నేను బ్రతుకలేనయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నిన్నే నిన్నే నమ్ము. ప్రభువా, నీవు తప్ప నాకెవరు లేరు స్వామి. I trust in you, Lord. I believe in you, Lord. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నిన్ను నన్ను విడిపోబోకయ్యా. అందరూ మన రెండు చేతుల ఆకాశం శబ్దం ఇదే మాట. ప్రభువా, నీవు తప్ప మరొకరు లేరయ్యా. నా జీవితంలో నూతన కార్యాలు జరిగించేవాడు నువ్వే. కన్నీళ్లు నీ కన్నుల్లో గూడు కట్టిన, నిన్ను నమ్ముకున్న వారిని నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినా, లేనిపోయిన నేరాలు లేనిపోయిన తప్పిదాలు ప్రజలందరూ నీకు అంటగట్టాలని చూస్తున్నా, నిందల అవమానాలు నీ మీద వేసి నువ్వెందుకు పనికిరావని చేదరిస్తున్నా, నిన్ను చేరదీసే దేవుడు ఒక ఆయన ఉన్నారు. ఆయన ప్రభువుని యేసు. ఆయనను విడువను ఎడబాయనను వాగ్దానం ఇస్తున్నాడు. ఆదరణకర్తను మీకు అనుగ్రహిస్తున్న వాగ్దానం చేసిన దేవుడు పరిశుద్ధాత్మను మనకు తోడుగా ఆయన ఉంచారు. ఆత్మదేవుడు మన మధ్య ఉన్నారు. ఒక మాట చెబుదాం, ప్రభువా నీవు లేకుండా నేను బ్రతకలేను ప్రభువా, నా తోడు నీడ నీవే యేసయ్య ప్రభువా. నీవు లేక నేను బ్రతుకలేనయ్యా. అందరూ చెబుదాం, నీవు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా. మరొకసారి, నీవు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా. ప్రతి క్షణము మనకు తోడుండే యేసయ్యకు గట్టిగా చప్పట్లు కొట్టి మన ఆరాధన అర్పిద్దాం. Father, we thank you, Lord. We worship you, Jesus, because you are with us all the time. We remember your promises, Lord. Hallelujah. నీ ప్రజల జీవితంలో కార్యాలు జరిగిస్తున్న దేవానికి స్తోత్రాలు. కన్నీళ్లు తుడుస్తున్న దేవానికి వందనాలు. భారాలు దించుతున్న దేవానికి స్తోత్రాలు. కలవరాన్ని తొలగిస్తున్న దేవానికి స్తోత్రాలయ్యా. బలమైన కార్యాలను నీ ప్రజల పక్షాన చేస్తున్న స్తోత్రాలు. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడానికి స్తోత్రాలు. మా ఆరాధన స్వీకరించినందుకు నీకు వందన స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అవును స్వామి, నీవు తప్ప మరొకరు లేరు ప్రభువా. నీలా ప్రేమించేవారు, నీలా రక్షించేవారు, నీలా బోధించేవారు, నీలా మమ్మల్ని సంరక్షించేవారు, మా ఇబ్బందికర పరిస్థితులు అర్థం చేసుకునే దేవుడు, నీలా మమ్మల్ని నరకాగ్నిలను తప్పించగలిగే దేవుడు మరెవ్వరు లేరు కనుక నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. హృదయపూర్వకంగా ఆరాధించిన ప్రతి ఒక్కరిని మీరు బలపరచని, ముట్టండి, అద్భుతాలు చేయండి. బలమైన ఆత్మతో ప్రతి ఒక్కరిని మీరు సంధించండి. క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో ప్రభువా.